S8 news కి స్వాగతం. మొన్న కోల్కతాలో ఒక పీజీ చేస్తున్న అమ్మాయిని మానభంగం చేసి చంపారు. ఆమెని ఎక్కడో ఉంటే చేయలేదు, ఆమె వర్క్ చేసే ప్లేస్లోనే. పీజీ అంటే చాలా పని ఉంటుంది. ఒక్కొక్కసారి కంటిన్యూగా 36 గంటలు డ్యూటీ కావడం ఉంటుంది. ఆమెని ఎంత దారుణంగా రేప్ చేసి చంపారో కూడా పోస్ట్ మార్టం రిపోర్ట్లో విషయాలు బయటకు వచ్చాయి. అలాగే తెలంగాణ రాష్ట్రంలో కూడా ఇలాంటి ఘటనలు చాలా జరుగుతున్నాయి. వీటన్నింటిని నిర్మూలించడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తక్షణమే ఒక చట్టం తీసుకురావాలని డిమాండ్ చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో ఏఐఎస్ఎఫ్ జిల్లా నాయకులు కల్పన, శిరీష, మధు, శేఖర్, హై స్కూల్ విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
नजीक या, नजीक या, नजीक या.
అన్నా, వినిపించట్లేదు, గట్టిగా గట్టిగా. బాయ్.
ఏఐఎస్ఎఫ్ స్టూడెంట్, ఈ నాగర్ కర్నూలు జిల్లా ప్రధాన కార్యదర్శి ప్రేమిని మాట్లాడవలసిందిగా.
ఈరోజు అఖిల భారత విద్యార్థి సమైక్య నాగర్కర్నూల్ జిల్లా సమితి పక్షాన దేశవ్యాప్తంగా ఏదైతే డాక్టర్ మీద అత్యాచారం చేసి, అఘాయిత్యం చేసి ఆమెని చంపడం జరిగింది, ఆ నిందితుల్ని కఠినంగా శిక్షించాలని దేశవ్యాప్తంగా అనేక మంది పీజీ విద్యార్థులు, డిగ్రీ విద్యార్థులు, స్కూల్ విద్యార్థులు రోడ్ల మీదకి రావడం జరిగింది. ఎందుకంటే కలకత్తా ప్రాంతంలో, వెస్ట్ బెంగాల్ ఏరియాలో జరుగుతున్న ఒక అమ్మాయి మీద అఘాయిత్యము ఎంత దారుణంగా ఒరిగట్టిందంటే, ఈ యొక్క దేశంలో, తెలంగాణ రాష్ట్రంలో కానీ బడుగు బలహీన సంబంధించిన విద్యార్థులు కానీ, అదేవిధంగా డాక్టర్లు కానీ, లాయర్లు కానీ అనేక మంది అమ్మాయిలు ఉన్నారు. వీళ్లకు ఎలాంటి సపోర్ట్ లేకుండా ప్రభుత్వాలే ఆ ఒక్క అఘాయిత్యాలు చేస్తున్న వ్యక్తులకు దారాదత్తమై వాళ్ళకే వెన్నుపూసలాగా ఉండి అమ్మాయిల మీద అఘాయిత్యాలు జరుగుతుంటే ఇప్పటివరకు ప్రభుత్వాలు ఎలాంటి స్పందన లేదు. అంటే ఈ యొక్క భారతదేశంలో ఏ విధంగా మహిళల మీద జరుగుతుందో మన కళ్ళ కట్టినట్టు కలకత్తా ఈ విషయం మనకు తెలిసింది. ఇంకొక విషయం ఏంటంటే, ఏదైతే వ్యక్తి సంజయ్ అనే వ్యక్తిని అరెస్ట్ చేయడం జరిగింది. అరెస్ట్ చేసిన తర్వాత ఇవ్వడం జరిగింది. ఇచ్చిన తర్వాత కూడా అనేక మంది యువకులు వచ్చి, 1000 మంది యువకులు వచ్చి హాస్పిటల్ మీద దాడులు చేయడం జరిగింది.
బాయ్, కొంచెం ఇంకా జరగచ్చు.
అంటే అక్కడ ఉన్న ప్రభుత్వము ఏ విధంగా ఉందో ఒకసారి ఆలోచించాలి. డాక్టర్లు, నర్సులకు ప్రభుత్వం నుంచి ఎలాంటి భద్రత లేని పరిస్థితిలో ఉంటే యువకులు అమ్మాయికి న్యాయం చేయాలని ధర్నాలు, రాస్తారోకాలు చేస్తుంటే అక్కడున్న కేంద్ర ప్రభుత్వం సంబంధించిన యువకులు ఆ ఒక ధర్నాలో పాల్గొని ఆసుపత్రిని ధ్వంసం చేసిన పరిస్థితి కనబడుతుంది.
అట్లే ఇంకెక్కడికి రా.
ఆగస్టు 15 నాడు మనకు 1947 ఆగస్టు 15 నాడు మనకు స్వతంత్రం రావడం జరిగింది. స్వతంత్రం వచ్చి ఇన్ని సంవత్సరాలైనా మహిళలకు ఎలాంటి సహకారం లేదు. ఎందుకంటే ఈ విధంగా అత్యాచారాలు చేసి మానభంగాలు చేస్తుంటే అమ్మాయిలు ఏ విధంగా చదువుకోగలుగుతారు, ఏ విధంగా ఉద్యోగాలు చేయగలుగుతారని నిలదీసిన కేంద్ర ప్రభుత్వాన్ని.
నువ్వు తెచ్చి పోవు మా నాకు నేను స్కూల్కి వచ్చిన. थोड़ा पान ला
ఎందుకంటే ఎప్పుడైతే విద్యార్థులు, మహిళలు ఎప్పుడైతే రోడ్డు మీదకి వచ్చి ఎప్పుడైతే చదువుకుంటారో, ఎప్పుడైతే వాళ్ళ ఉద్యోగాలు కరెక్ట్గా నిర్వహిస్తారో వాళ్ళనే టార్గెట్ చేస్తున్నారు.
दमने दमने दे।
ఎందుకంటే ఈ యొక్క కేంద్ర ప్రభుత్వము ఈ విషయంపై చొరవ తీసుకోకపోతే అనేక ఉద్యమాలు రేకొంటాయని ఈ యొక్క నల్గొండ నాగర్ కర్నూల్ జిల్లాలో, అదేవిధంగా నల్లమల్ల ప్రాంతంలో, ఈ జిల్లాలో కూడా అనేక మంది విద్యార్థుల మీద చాలా మంది అత్యాచారం చేయడం బలవంతంగా చేస్తున్నారు. కానీ కొన్ని విషయాలు బయటికి రాలేని పరిస్థితి. ఈ ఘటన జరిగిన తర్వాత నాగర్ కర్నూల్ జిల్లాలో మున్ననూరు ప్రాంతమైనా సరే, కొల్లాపూర్ ప్రాంతమైనా సరే, ఇలాంటి కొన్ని ప్రాంతాల నుంచి విద్యార్థులు కూడా మాకు చెప్పడం జరిగింది. అన్న, మా దగ్గర కూడా అనేక మంది ఉపాధ్యాయులు కూడా ఈ విధంగా దురుసుగా ప్రవర్తిస్తున్నారని చెప్పడం జరిగింది. ఈ విషయంపై కలెక్టర్ వారి దృష్టి కూడా తీసుకెళ్లడం జరిగింది. అంటే ఈ విధంగా జరుగుతుంటే ఈ యొక్క విద్యార్థులు ఏ విధంగా విద్యను అభ్యసిస్తారని తెలియజేస్తున్నారు. అదేవిధంగా కలకత్తా ప్రాంతంలో జరిగిన ఒక ఇన్సిడెంట్ ఆదర్శంగా తీసుకొని అనేక మంది అమ్మాయిలు, అనేక మంది